హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను చేపలు బెండకాయ కాంబినేషన్తో పులుసు పెడుతున్నాండి. నేను ముందుగా ఒక పావు కేజీ బెండకాయలు తీసుకొని కట్ చేసి పెట్టేసాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసానండి. 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, పావు కేజీ బెండకాయలు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్న. చింతపండు, అల్లం వెల్లిపాయ పేస్టు. ముందు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ చేపలన్నీ మంచిగా క్లీన్ చేసి పెట్టేసుకొని ఉప్పు పసుపు వేసి బాగా కడిగిన తర్వాత మళ్ళీ ఒక ప్లేట్లు వేసేసుకొని చేప ముక్కలన్నీ కొంచెం పసుపు కొద్దిగా ఉప్పు వేసుకొని చక్కగా ముక్కలకు పట్టేలా కలుపుకుందామండి. బాగా ముక్కలన్నీ పట్టేసి పక్కకు పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు వదిలేసామనుకోండి, చక్కగా ఉప్పు పసుపు చేప ముక్కలకు మంచిగా పట్టేస్తుంది. మళ్ళీ మనం పులుసు వేసుకునేటప్పుడు మాత్రం పసుపు కొంచెం చూసేసుకోండి, ఎందుకంటే ఇందులో వేస్తున్న కాబట్టి మరీ ఎక్కువ పసుపు ఎక్కువైపోయినా పసుపు వాసన అయిపోతుంది కదా. అందుకని కొంచెం ఇప్పుడైతే తక్కువనే వేస్తానులే, ఎక్కువ వేయలేదు. కాకపోతే అందులో కూడా కొంచెం మరీ అక్కడ ఎక్కువ ఇది ఎక్కువ అయిపోయింది, మరీ పసుపు వాసన వచ్చినట్టు అయిపోతుంది కదండి, ఎక్కువ తినలేం కాబట్టి. మంచిదే కానీ మరీ అంత ఎక్కువ వేసుకోకూడదు కదా. ఇప్పుడు చేప ముక్కలు కరెక్ట్గా పట్టించేసి పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు బెండకాయలు పావు కేజీ చెప్పాను కదా, ఒక అటు ఇటు తోకలు తీసేసి 2 ముక్కలుగా చేసుకున్నా అండి. ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా. అల్లం వెల్లిపాయ పేస్ట్ దంచేసి చింతపండు నానబెట్టిచ్చేసాను. ఉల్లిపాయలు 2 పెద్ద సైజు కట్ చేసేస్తాను. అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసేసా. ఆయిల్ వేడెక్కిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం అండి. ఫస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకొని చక్కగా కలుపుకుంటే కొంచెం వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకొని మంచిగా వేయించుకుందామండి. వేయించి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఎందుకంటే సన్నగా కట్ చేసాం కాబట్టి తొందరగా అయిపోతుంది. మనకు లావుగా అయితే కొంచెం టైం పడుతుంది, పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి, సన్నగా కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు కొద్దిగా దీంట్లో పసుపు కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే ఇందాక వేసానని చెప్పాను కదా, కొంచెం వేసుకుందాము. అన్నీ వేసి చక్కగా కలుపుకున్న తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. బెండకాయ ముక్కలు వేసేసి మంచిగా కలిసేలా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచుతామండి, ఎక్కువసేపు వద్దు. ఒక్క నిమిషం తర్వాత బెండకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ మగ్గినాయి కదా. ఇప్పుడు మనము చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, వాటర్ మనకు ఎంత వాటర్ కావాలో అంత వేసుకుందాం. చింతపండు చక్కగా పిసికి పెట్టేసుకున్నాము. ఇప్పుడు మొత్తం వడగట్టే ఫిల్టర్ చేసేసుకుని వేసుకుందాము. ఆ గుజ్జంతా తీసేసుకొని వాటర్ వేసేసుకుందాం. చింతపండు పులుసులో మొత్తం బాగా మనకు చింతపండు ముందుగా కొంతమంది ఏం చేస్తారంటే పొద్దున్నే నానబెడతారు. పొద్దున్నే నానబెడితే మంచిగా నానుతుంది, బాగుంటుంది ఇట్లా పులుసు కూరలు ఏదైనా చేసేటప్పుడు. అలా కాకుండా అండి ఒక 5 నిమిషాల ముందైనా సరే, 2 నిమిషాలైనా సరే బాగా మరిగే నీళ్ళల్లో చింతపండు వేసేసి వదిలేసి పక్క పెట్టేసి నీళ్ళు చల్లగా వెళ్ళేప్పుడు చింతపండు అసలు ఎంత నీట్గా వచ్చేస్తుంది అండి, ఒక్కసారికి భలే బాగా వచ్చేస్తుంది. అంటే అది చాలామంది తెలిసి ఉండొచ్చు, చెప్తున్నా, ఒకవేళ ఎవరికైనా తెలీదు అంటే అలా ఫాలో అవ్వండి. భలే బాగా మెత్తగా వస్తుంది. మనం పొద్దున్నే నానబెట్టుకోవాల్సిన అక్కర్లేదు. అప్పటికప్పుడు ఒక 2 నిమిషాల ముందు నీళ్ళల్లో బాగా మరిగేసి దాంట్లో ఉప్పు కొంచెం వేసి నీళ్ళు మరిగినాక వేస్తే సూపర్ ఉంటుంది, తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి చేపలు చూడండి, బెండకాయలు వేసినాం కదా, చిన్న సైజు చెరువులో చేప ముక్కలు ఈతున్నట్టు ఉన్నాయి కదా. చక్కగా బెండకాయ ముక్కలు వేసాక నేను ఆ పులుసుకు మామూలు కారపొడి అయితే 2 స్పూన్లు, 3 స్పూన్లు, 4 స్పూన్లు వేస్తా.
అదే స్పూన్తో. కాకపోతే దీన్ని బట్టి నేను 1.5 స్పూన్ వేసానంటే ఎంత కారం ఉందో దాన్ని అర్థం చేసుకోండి. పోయిన వారము, అటు పోయిన వారము అసలు ఎంత కారం తినేటోళ్ళు కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి, అంత ఘాటు అయిపోయింది అనమాట. కొంచెం కొంచెం వేసిన. అందుకని ఈరోజు మాత్రం చాలా జాగ్రత్తగా 1.5 స్పూనే వేసాను. సరిపోకపోతే మళ్ళీ చూసుకొని వేసుకుందాం అని చెప్పేసి. కానీ ఇది ఉప్పు పసుపు అన్నీ వేసినాక కొంచెం లైట్గా చూస్తే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చాలు, ఇంక ఎక్కువ వద్దు, కడుపులో మంటలు అయిపోతాయని చెప్పేసి వదిలేసి, ధనియాల పొడి కూడా అంటే నేను కొబ్బరి ఎల్లుల్లిపాయి, అది చెక్క లవంగాలు వేయట్లేదు, కొబ్బరి ఎల్లుల్లిపాయి ధనియాలు వేయించుకొని మిక్సీ పట్టుకున్న పొడి అనమాట ఇంట్లోనే. అది ఒక 3 స్పూన్లు వేసాను. 3 స్పూన్లు అది వేసి కొంచెం జీలకర్ర పొడి. జీలకర్ర కూడా ఏంటంటే ఇది జీలకర్ర వేయించుకొని దాంట్లో ఎల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టి పెట్టుకుంటా. అది ఒక స్పూన్ వేసానండి. వేసి చక్కగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం తర్వాత తీస్తే మంచిగా పులుసు చూడండి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా చేపకు ఇది పసుపు పూసి పెట్టేసాం కదా, పసుపు ఉప్పు పూసిన చేప ముక్కలన్నీ చక్కగా పులుసులు వేసేసుకుందాం. సిమ్లోనే పెట్టా నేను, ఫస్ట్ నుంచి కూడా సిమ్లోనే పెట్టానండి, హైలో అస్సలు పెట్టలేదు. మంచిగా ఇప్పుడు చేప ముక్కలన్నీ వేసేసుకొని అన్నీ మనం ఉప్పు పసుపు పూసింది మాక ఆ చేప ముక్కలకు ప్లేట్లో అంతా వాటర్ లాగా వచ్చేస్తుందండి. కానీ వాటర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పులుసు లేకండి, ఎందుకంటే ఉప్పు పసుపు పూసాం కానీ వేస్ట్ అవుతుందని. కానీ అది వేస్తే మాత్రం చాలా నీసు వాసన వస్తుంది, ఎక్కువ బాగోదండి. చేప ముక్కకుండా చేదంతా దిగిపోతుంది అనమాట. అందుకని పక్కకు పడేసుకుందాం. అది దిగిపోయిందంతా నేను ఓన్లీ ముక్కలే వేసేసాను. మంచిగా ముక్కలన్నీ వేసేసుకొని చక్కగా కదుపుకొని మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసే ముందు కొంచెం పుదీనా కొత్తిమీర వేసేస్తున్నా కొంచెం లైట్గా, మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వేసేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం వదిలేద్దామండి. ఒక్క నిమిషం తర్వాత చూస్తే కమ్మటి పులుసు రెడీ అయిపోయింది అబ్బా. మంచిగా బెండకాయ వేసి పులుసు పెట్టుకుంటే అండి, మామూలుగానే చేపల పులుసు ఈ రోజు కంటే రేపటి చాలా బాగుంటుంది అంటారు కదా, కానీ బెండకాయ వేసింది మాత్రం చాలా బాగుంటుందండి. ఈ రోజుకైనా రేపటికైనా సూపర్ ఉంటుంది. మొత్తం దగ్గరికి అయింది కదా పులుసు అంతా. నేను ఒకటి మర్చిపోయానండి, మెంతి పొడి వేయటం మర్చిపోయా. ఫస్ట్లో పులుసు మనం జీలకర్ర పొడి వేసినప్పుడే వేయాలి, అప్పుడు వేయలేదనమాట. కానీ మెయిన్ చేపల పులుసులో మెంతి పొడి అండి చాలా బాగుంటుంది. కమ్మటి స్మెల్ ఒకటి, టేస్ట్ ఒకటి బాగుంటుంది. ఎవరైనా కానీ సరే ఇంతవరకు మీరు మెంతి పొడి వేసుకోకుండా చేపల పులుసు పెట్టుకుంటున్నంటే మాత్రం ఇప్పటి నుంచి మెంతి పొడి వేసుకోండి, చాలా బాగుంటుందండి. అది అందులో మనకు హెల్త్కి కూడా మంచిది కదా, ప్రతి కూరలో మెంతి పొడి వాడితే మంచిది. కానీ చేపల పులుసు మాత్రం కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది. చక్కగా చేపల పులుసు, బెండకాయ చేపల పులుసు రెడీ అయిపోయిందబ్బా. మొత్తం కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని ఫైనల్గా మనం కొత్తిమీర పుదీనా వేసేసుకొని స్టవ్ కట్టేసుకుందాము. మంచిగా కమ్మటి పులుసు ఎంత మంచి వాసన వస్తుందో, మంచిగా జీలకర్ర ధనియాల పొడి మెంతి పొడి వేసాం కదా, చాలా బాగుంది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని, అంటే మిగిలితే ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఈ రోజు కంటే రేపు బాగుంటుంది. కాకపోతే మిగిలినప్పుడు మనం రేపు పొద్దున్న తింటున్నాం అనుకున్నప్పుడు పొద్దున్నే మనం తినేటప్పుడు వేడి చేసుకుంటాం, అసలు వేడి చేయకండి. ఫ్రిడ్జ్లోంచి తీసి మధ్యాహ్నం తింటామంటే పొద్దున్నే తీసి బయట పెట్టేసుకొని మధ్యాహ్నం మనం తినేటప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకొని స్టవ్ మీద మన అన్నం మీద ఉంటుంది కదా, దాని మీద పెట్టుకుంటే చక్కగా అయిపోతుంది. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి.